Welcome to DY news. నేను Neelima. Today's news details.
kasimkota మండలంలో రెవెన్యూ ఆఫీస్ దగ్గరలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నా పట్టించుకోని అధికార యంత్రాంగం. anakapalli జిల్లా కశింకోటలో గత ప్రభుత్వంలో భూమిని ఆక్రమించి అక్రమ నిర్మాణం చేస్తున్నారని ఒక ఇద్దరు వ్యక్తులు వ్రాతపూర్వకంగా తహసీల్దార్కి మరియు పంచాయతీ సెక్రటరీకి ఫిర్యాదు చేయగా వెనువెంటనే స్పందించి అధికారులు పునాది స్థాయిలోనే కట్టడాలు జరగకుండా నివారించారు. అయితే ప్రభుత్వం మారిన వెంటనే కొంతమంది రెవెన్యూ అధికారులు, పంచాయతీ అధికారులు మరియు స్థానిక రాజకీయ నాయకుల అండదండలతో అక్రమ నిర్మాణం నిర్భయంగా చేస్తున్నారు. రెవెన్యూ ఆఫీస్ ఎదురుగా నిర్మాణం జరుగుతున్న తహసీల్దార్ మరియు మిగతా అధికారులు ఏమాత్రం అడ్డుకోకుండా పరోక్షంగా ప్రోత్సహించడం గమనార్హం. ఫిర్యాదులు చేసినా ఏ విధంగా స్పందించడం లేదు. అధికారులకి తెలిసి జరిగినా లేదా తెలియక జరిగిన భూ ఆక్రమణలు చేసి అక్రమ నిర్మాణాలు చేపడుతున్న నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం బాధాకరం. ఫిర్యాదుదారుల ఫిర్యాదుకి విలువ లేకుండా పోతుంది. రాజకీయ ఒత్తిళ్లకి లోనై ఇలాంటి అక్రమ నిర్మాణాలకి అధికారులు సహకరించడం ఎంతవరకు సమంజసం? పైన తెలిపిన విషయంపై రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తున్నారు? కళ్ల ముందే గర్ల్స్ హాస్టల్ ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు వద్ద అంచెలంచెలుగా నిర్మాణం పూర్తి చేస్తున్న వారిపై చర్యలు ఎందుకు తీసుకోవటం లేదో అధికార యంత్రాంగానికే తెలియాలి.
మంత్రాలం కాదు. మీరు ఉంటే మీరు తెలుసుకొని ఏదో మాకు క్లారిటీ చెప్పండి, లేకపోతే మిస్ నాకు పోతాం అంతే.
10 మంది మాట్లాడకండి బా, 10 మంది మాట్లాడకండి. ఆగు బాబు, ఆగు. ఇప్పుడు ఒకటి సమాధానం చెప్పండి. గడికో మాట్లాడితే ఇది ఒక ఇష్యూలా తయారవుతుంది. ఇది ఎవరో ఒకరు సమాధానం చెప్పండి. మరి ఇంకో 10 మంది మాట్లాడమంటారు ఇటు మనిషి.
ఏలే అలే చేసుకోవాలి కానీ ఏంటి మనల్ని ఎవరు మనం చేస్తాండి.
నువ్వు మాట్లాడుతావా?
వెళ్ళిపోండి
ఎవరు వానరు ఎవరు
నువ్వు మాట్లాడుతావా అంటున్నా.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతాం వచ్చాము చేసుకుని
ఏ బాబు,
ఇప్పుడు నువ్వు మాట్లాడుతావా ఫోన్?
మా పేమెంట్ మాకు ఇచ్చేస్తాను.
ఎవరమ్మా మీ అందరినీ ఎవరు తీసుకొచ్చారు?
మీ లేబర్ మేస్త్రి ఎవడమ్మా?
లేబర్ మేస్త్రి ఎవరు?
లేడండి ఇక్కడ. లేకపోతే ఎవరో ఒకరు ముందుకెళ్ళి మాట్లాడండి అయితే.
వానరు వెళ్ళిపోయాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోన్ అవ్వట్లేదా? సరే లేడా? వైజాగ్ వెళ్తున్నారా? అది కాదు, అది కాదు బాబు, బ్రదర్ ఆల్టర్నేటివ్ బోల్డ్ ఉంటాయి, బోల్డ్ చేయొచ్చు. ఇప్పుడు సూపర్వైజర్ లేడు, ఇక్కడికి ఒకరికి అప్పచెప్తారు కదా, ఎవరొకరికి. ఎవరు లేరు, ఎవరికి అప్పచెప్పలేదు.
వెళ్ళిపోతుంది అని పని అయిపోవాలి.
ఆగబ్బా, ఎక్కడ మాట్లాడుతుంటే మరి ఇక్కడ మాట్లాడుతుంది.
తదరతిగా ఒకరు మాట్లాడండి ఎందుకు?
అది మీకు అప్పచెప్పి వెళ్ళిపోతారు అంతే తప్ప ఇందులో ఎవరో ఒకరు సూపర్వైజర్ ఉండరు ఇక్కడ. మరి ఫోన్ చేసేవాళ్ళు ఫోన్ అవ్వట్లేదా? ఫోన్ చేస్తే దూరంగా ఉన్నావా? పని ఆపేశారా? అందరూ స్టేషన్ దగ్గర పదండి. పదండి ఇంకంతే. మొత్తం ఎంతమంది వరకు వచ్చారో అందరూ స్టేషన్ దగ్గర పదండి. వచ్చేయండి, పదండి అమ్మా. మరి అదే అయితే మీకు ఆయన సమాధానం చెప్పాలి. మీకు ఎవరెవరికి వర్క్ అప్ప చెప్పారో ఆయన సమాధానం చెప్పాలి, లేకపోతే మీరు సమాధానం చెప్పాలి. ఎవరు చెప్తారు సమాధానం?
ఇంటికి ఓనర్ రమ్మనండి ఒకసారి. మన పని ఇచ్చేస్తే.
అందుకేనమ్మా ఎవరో ఒకరు హెడ్ ఉండాలంటున్నాము.
అదే అండి,
ఆ ఓనర్నే అడుగుతున్నామ్మా, ఎవరో ఒకరు సూపర్వైజర్. నేను అదే లేదమ్మా, ఎవరో హెడ్ సూపర్వైజర్ ఎవరో ఆ మనిషిని ఎవరో ఒకరు ఉంటారు కదా.
అమ్మా, ఇగో.
వాడు ఆపరేటింగ్ చేసినాడు వాడు.
చెప్పేది డబ్బులు ఎవరు పెట్టారు? వాళ్ళు అడుక్కోండి, వెళ్ళిపోండి.
మరి పని ఆఫీస్ పని చేయకుండా మేస్త్రిని అడగలేము కదా మేము.
మీరు బాగా నాలుగు
ఆ?
ఆ మేస్త్రిని అడగలేము కదా పని ఆపేసిన తర్వాత.
ఏం వేస్తారు?
పని చేసిన తర్వాత అడిగితే వాళ్ళ పేరు.
చేసిన వాళ్ళకి వెళ్తారు.
బాబు, ఆగండి.
మిషన్లు గట్ట పట్టుపోండి ఎంఆర్ఓ ఆఫీసులు.
మాకెత్తుకంటే ఫోటోలు తీసి మిషన్ పట్టుకెళ్తా తర్వాత.
రెవెన్యూ వారు మిషన్లు మీరు మీ వద్ద పెట్టుకుంటారా? అది బాబాయ్ బండి తీసుకోవచ్చు కదా బాబాయ్ ఇక్కడ.
కాదు, మనకి మిషన్లకి వేస్తారు, మిషన్లకి ఆటోలకి పడేది కాదండి. వాళ్ళు మీరు చేసుకుంటే మేము వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం.
ఎక్కువ
వెళ్ళిపోతున్నాం కదా.
మిషన్లు పట్టుకెళ్ళిపోండి. మిషన్ ఎందుకు ఉంచారు? మళ్ళీ రావడానికా? మళ్ళీ వస్తారా?
మిషన్కి ఒక నారి వస్తేనే వెళ్తుంది ఆ మిషన్.
మరి లారీ రప్పించండి,
అప్పుడు అతనికి వస్తుంది అటండి.
మరి రమ్మనండి. అదను కట్టినప్పుడు అన్ని సమస్యలు ఉన్నాయి లేదా అటుకు పనిచేసినారే.
అది ఇంకా తాడు లింక్ తీయించలేదు, ఆ లింక్ తీయకుండా వెళ్ళిపోయారు. మరి ఇది ఎలా తీయాలరా? తీయడానికి ఎలాగరా? ఒరే నువ్వు ఫోటో తీసేస్తున్నావు నువ్వు?
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.